రాజేంద్రనగర్ సర్కిల్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు. 15 రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డ AE బల్వంత్ రెడ్డి.
టైం ఇప్పుడు ఇంకా మాకు టైం అసలు మాకేం మా ఫార్మాలిటీ ముందు ఫ్లాష్ ఫ్లాష్ కొడితే కూడా మరి ఇంకా ఎంక్వైరీ ఎక్కువైపోతుంది. మళ్ళీ మీ వల్ల మీరు ఫ్లాష్ ఫ్లాష్ చేసుకుని అప్పుడు అలర్ట్ అయిపోతారు. అదే అంటున్నా, అందుకనే వద్దంటున్నా. చెప్తా సార్, చెప్తాం, చెప్తామంటున్నా కదా. ప్లీజ్ ఒక 2 నిమిషాలు సహకరిస్తే మాకు మేము జర ఇది అయితే సార్ రాసుకుంటాం, డీటెయిల్స్ రాసుకుంటే మాకు మేము మళ్ళీ సర్చేసుకోవాలి బయటికి. అవన్నీ ఇన్ఫర్మేషన్ లీక్ అయిపోతుంది. అందులో కూడా మేము మా వాళ్ళకి చెప్పుకోవాలి కదా.
అదే ఎన్నిసార్లు చెప్పండి. మీదే ఇదే తీసేసి
మీకు ఎడిటింగ్ లేదా అది దాంట్లో ఇవన్నీ చేంజ్ చేసుకోవడానికి?
తీసుకోవచ్చు కదా. ఈరోజు రాజేంద్ర నగర్ GHMC circle 11 ఆఫీస్లో బల్వంత్ రెడ్డి AE housing 15,000 bribe తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ వాళ్ళు పట్టుకున్నాము. సో ఇందులో కంప్లైనెంట్ ముజఫరుద్దీన్ సంతోష్ నగర్ అతనండి. ఈయన ఇక్కడ సీసీ రోడ్ వర్క్ చేశారు, వార్డ్ నంబర్ 59 ఆదర్శ్ కాలనీ రాజేంద్ర నగర్లో. సో ఈ వర్క్ సంబంధించిన బిల్ శాంక్షన్ చేయడానికి గాను 15,000, యాక్చువల్లీ 24,000 డిమాండ్ చేశారు. నెగోసియేషన్స్ మీద 15,000 తీసుకొని 15,000 తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టబడ్డారు.
ఈ గతంలో కూడా ఎన్నిసార్లు మనం తీసుకున్నట్టు సార్ కాంట్రాక్టర్తో?
ఈ గతంలోది వెరిఫై చేస్తున్నామండి. ఇంకా వెరిఫై చేసిన తర్వాత ఏమైనా చెప్పగలం.
ఇప్పుడు ఏఈతో కూడా డి కూడా ఉందని చెప్తారు, ఏఈతో కూడా డి ఉందని.
ఏమండి, ఇంకా అది కూడా మేము దాన్ని వెరిఫై చేయాల్సి వస్తుంది. వెరిఫై చేసిన తర్వాతనే ఏదైనా చెప్పగలం.